2021 అవార్డ్స్ని అందజేయడం జరుగుతుంది. ప్రథమ ఉత్తమ చిత్రం 2021 RRR, name of the producer Shri DVV Danayya గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. RRR సినిమాకి గాను ప్రథమ ఉత్తమ చిత్రం 2021 అందుకోవడం జరిగింది.
నందమూరి బాలకృష్ణ గారు అలాగే డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారి చేతుల మీదుగా awards for 2021, 22, 23. 2021.
ప్రథమ ఉత్తమ చిత్రం 2021 RRR cine producer Shri DVV Danayya గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వీరికి గోల్డ్ మొమెంటోతో పాటు 5 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రం. సినీ డైరెక్టర్ శ్రీ ఎస్ఎస్ రాజమౌళి గారికి సిల్వర్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రం. సినీ హీరో శ్రీ ఎన్టీ రామారావు గారికి, శ్రీ Ram Charan గారికి బ్రాంజ్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రం. అండ్ అలాగే cine heroines Alia Bhatt and Miss Olivia Morris గారికి బ్రాంజ్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. ప్రథమ ఉత్తమ చిత్రం 2021 RRR.
ద్వితీయ ఉత్తమ చిత్రం 2021 చిత్రం అఖండ, ప్రొడ్యూసర్ మిరియాల రవీందర్ రెడ్డి గారు, డైరెక్టర్ బోయపాటి సీను గారు. ప్రొడ్యూసర్ మిరియాల రవీందర్ రెడ్డి గారికి 3 లక్షల క్యాష్ ప్రైజ్ అలాగే ప్రశంసాపత్రం. బోయపాటి సీను గారికి బ్రాంజ్ మొమెంటో అండ్ ప్రశంసాపత్రం. హీరో నందమూరి బాలకృష్ణ గారు for the movie Akhanda bronze memento, ప్రశంసాపత్రం and heroine Pragya Jaiswal bronze memento మరియు ప్రశంసాపత్రం అందుకోబోతున్నారు.
Congratulations to the team Akhanda.
Akhanda ఎంత ఘన విజయాన్ని సాధించిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు అఖండ 2 టీజర్ మొన్ననే రిలీజ్ చేశారు. యూట్యూబ్లోనే సెన్సేషన్ క్రియేట్ చేసింది. కంగ్రాచులేషన్స్ మిరియాల రవీంద్ర రెడ్డి గారు, బోయపాటి సీను గారు, నందమూరి బాలకృష్ణ గారు, ప్రజ్ఞా జైస్వాల్ గారు.
తృతీయ ఉత్తమ చిత్రం 2021 ఉప్పెన. మరి ఉప్పెన సినీ ప్రొడ్యూసర్ శ్రీ యాలమంచిలి రవిశంకర్ గారిని, శ్రీ ఎర్నేని నవీన్ గారిని స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. తృతీయ ఉత్తమ చిత్రం 2021 cinema Uppena. Let's welcome Ravishankar గారు అండ్ ఎర్నేని నవీన్ గారు.
అలాగే డైరెక్టర్ బుచ్చిబాబు గారు.
మరి ప్రొడ్యూసర్స్కి బ్రాంజ్ మొమెంటోతో పాటు 2 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ని, ప్రశంసా పత్రాన్ని, సినీ డైరెక్టర్ శ్రీ బుచ్చిబాబు సనా గారికి బ్రాంజ్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని, హీరో హీరోయిన్లైన వైష్ణవ్ తేజ్ గారు అండ్ అలాగే కృతి శెట్టి గారికి బ్రాంజ్ మొమెంటోస్తో పాటు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. తృతీయ ఉత్తమ చిత్రం 2021 ఉప్పెన.